ఎంతోమంది నాయకులు కూడా అయ్యారు కాబట్టి ఈ యొక్క శిథిలావ్యవస్థకు చేరుకున్న సందర్భంలో ఈ యొక్క హై స్కూల్ను ఒక మోడల్ హై స్కూల్గా తీర్చిదిద్దాలని చెప్పి ఇక్కడ స్థానిక నాయకులు మా వాళ్ళందరూ, చిన్నన్న కానీ, అందమోహన్ కానీ, బాబర్ కానీ, ముబారక్, ఖదీర్ వీళ్ళందరూ కూడా మా వాళ్ళంతా కలిసి అలా దీన్ని బాగా చేయాలనే ఒక సంకల్పంతో నన్ను కూడా ఇందులో ఇంట్రెస్ట్గా కావడానికి ఒక కారణం, కూలిపోతున్న దశలో మనం అందరం దీన్ని ఒక ఎన్జిఓ సంస్థ కూడా పనిచేస్తూ ఉంది. ప్రభుత్వ నిధులు కూడా 1 కోటి రూపాయల వరకు కూడా కేటాయించడం జరిగింది. ఇవాళ ఒక కాంపౌండ్ వాల్ అంటే ప్రహరీ గోడకు శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క హై స్కూల్ చుట్టూ ఒక మంచి రోడ్ తీసుకురావడం జరుగుతుంది. బ్యాక్ సైడ్ నుంచి కూడా ఇంకొక రోడ్ తీసుకురావడం జరుగుతుంది, పిల్లలకు ఇబ్బంది లేకుండా. ఫ్రంట్ సైడ్ కూడా ఒక రోడ్ తీసుకురావడం జరుగుతుంది. పిల్లలకు డ్రింకింగ్ వాటర్ ఒక ఆక్వా ప్లాంట్ కూడా పెట్టడం జరుగుతుంది. అంటే ఇదంతా మంచిగా చూడడానికి ఒక మోడల్ హై స్కూల్గా చేయబోతా ఉన్నాం. దాదాపు మేము అందరం కూడా లక్ష్యం పెట్టుకున్నాం, 26 జనవరి వరకు ఇది మంచి స్కూల్గా తీర్చిదిద్దాలని చెప్పి కూడా మా అందరి కృషితో ముందుకు పోతా ఉన్నాం. కాబట్టి దీనికి ప్రతి ఒక్కరు ఇంకెవరైనా పూర్వ విద్యార్థులు ఉన్నా, ఎవరైనా దాతలు ఉన్నా సహకరిస్తే బాగుంటుందని కూడా నేను ఒక ఎమ్మెల్యేగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఎందుకంటే చదువుకుంటే చాలా ఎవరైనా ఒక చదువుకున్న దశలో పిల్లలకు మనం అందరం ఉపయోగపడితే వాళ్ళు పెద్దగా అయినాక, ఎదిగి అయినాక, ప్రయోజకులు అయినాక ఫలానోళ్ళు మాకు చదువుకుంటప్పుడు ఇది చేసిర్రు, ఫలానప్పుడు అది చేసిర్రు అని చెప్పి వాళ్ళు మనల్ని అందరినీ కూడా జ్ఞాపకం పెట్టుకుంటారు. కాబట్టి మనం ఆ పిల్లలకు అన్ని విధాల మంచిగా సౌకర్యాలు ఏర్పాటు చేస్తే మనకు కూడా పేరు ప్రతిష్టలు ఉంటాయని చెప్పి ప్రతి ఒక్కరికి దాతలు కూడా నేను విజ్ఞప్తి చేస్తాను.
Please maintain silence. Please maintain silence. Leaders, look after your groups. మధ్యలో మాత్రం ప్లీజ్.
అందరూ వస్తారు కమాన్.
इधर मारो, उधर मार है।
సార్, కొంచెం వెంటకి జరగండి. కొంచెం వెంటకి జరగండి.
అరే రే రే రే, అంగడవాడు.
అట్లా.
వెడల్పు అవుతుందా?
జరగాలి, కొద్దిగా వెనక్కి జరగాలి.
ఇస్తాడా బాబర్, అన్ని చేస్తాడు, నీలాగా కాదు.
లోపలికి వెళ్ళి
తప్పేముండదు.
అయితే కంపౌండ్ వాల్ అయిపోతుంది.
అవుతుంది. చూడు నువ్వు. 26 జనవరి కల్లా ఇదంతా మంచిగా కనబడుతుంది. చిన్న చిన్న చెట్లు తెస్తాం, ఆ రోజు అన్ని తెస్తాం. ఓకేనా? ఆ రోడ్ కూడా.
సీనియర్ కాంగ్రెస్ లీడర్లు మరియు మండల ప్రెసిడెంట్లు అందరూ కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతూ శ్రీకాంత్ రెడ్డి గారిని, మసూద్ ఖాన్ గారిని, బాబర్ ఖాన్ గారిని, మరియు ఇబ్రాహిం గారిని, మరియు సయ్యద్ ఖదీర్ గారిని, అందే మోహన్ గారిని, మరియు గ్రామ పెద్దల్ని, ఏఈ గారిని కూడా పాఠశాల వేదికపైకి రావాల్సిందిగా కోరుతూ బసవప్ప గారిని, శ్రీను నాయక్ గారిని, ఆర్పి గారిని అందరినీ కూడా వేదికపైకి వచ్చి కోరుతూ అందరినీ కాంగ్రెస్ నాయకులు, గ్రామ పెద్దలు, పూర్వ విద్యార్థులు మరియు పత్రిక కూడా ఆహ్వానం పలుకుతూ ఈ పాఠశాల తరఫున అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి అడిగిన వెంటనే మనకి ఈ పాఠశాల కొరకు సార్ కూర్చోండి. స్టూడెంట్స్ కూర్చోండి, కూర్చోండి, విద్యార్థులు కూర్చోండి.
అన్ని విధాల దాని యొక్క రూపురేఖలు మార్చాలి. అందరి స్థానికుల యొక్క అండతోని, వాళ్ళ సహకారంతోని, అదేవిధంగా ఈ యొక్క పాఠశాల హెడ్ మాస్టర్ గారు కానీ మిగతా స్టాఫ్ కానీ అందరూ కూడా మా పిల్లలకు మంచి భవిష్యత్తు ఉండాలి, మంచి విద్యను అందించాలనే ఒక కుతూహలం వారి లోపల ఉంది కాబట్టి వారు పదే పదే సమస్య మీద విసుగు చెందకుండా మమ్మల్ని వచ్చి మా లీడర్లను కూడా సంప్రదింపులు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎవరికైనా శ్రద్ధ ఉంటేనే ఇటువంటి కార్యక్రమాలు అన్నీ జరుగుతాయి. కాబట్టి వారికి ప్రత్యేకంగా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు ఈ యొక్క ప్రహరీ గోడ కూడా చాలా అవసరం ఉందని చెప్పి చెప్పడం జరిగింది. గతంలో వచ్చినప్పుడు చెప్పడం జరిగింది. కాబట్టి దానికి ఈ యొక్క ప్రహరీ గోడ నిర్మాణం కొరకు హెచ్ఎండిఏ నిధుల నుంచి 40 లక్షలు కూడా మంజూరు చేయడం జరిగింది. కాబట్టి ఆ కార్యక్రమానికి శంకుస్థాపన గురించి పిలవడం జరిగింది కాబట్టి మరి ఆ శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో హెడ్ మాస్టర్ గారు, ఉపాధ్యాయ ఉపాధ్యాయురాలు, విద్యార్థిని విద్యార్థులు, నాతో పాటు వచ్చినటువంటి కాంగ్రెస్ పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేస్తాము. గత ప్రభుత్వం మనందరూ తెలుసు, విమర్శలు కావు కానీ విద్యను పూర్తిగా విధ్వంసం చేసి అస్తవ్యస్తంగా ఉపాధ్యాయులను కూడా ఇబ్బందులు పెట్టి నానా జీవోలు తెచ్చి ఎన్నో ఇబ్బందులు వాళ్ళకి పెట్టిరు. కాబట్టి ఏ మాత్రం ఉపాధ్యాయులు కూడా పిల్లలను మంచిగా చూసుకోవాలి, వారికి మంచి విద్యను అందించాలని చెప్పి కూడా వారికి ఒక స్థిరమైన ఏమంటాము ఇంట్రెస్ట్ లేని పరిస్థితి తెచ్చారు విద్యను. కాబట్టి అదంతా గత ప్రభుత్వం చేసింది. కాబట్టి పూర్తిగా ఈ యొక్క మీ అందరి ఆశీస్సుల వల్ల, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రుల ఆశీస్సులతోని, ఈ ఉద్యోగుల యొక్క ఆశీస్సులతోని ఈ రాష్ట్ర ప్రభుత్వం, మీ ప్రభుత్వం మీరు మార్పు తెచ్చిరు కాబట్టి ఈ యొక్క ప్రజాస్వామ్య ప్రభుత్వం ప్రజాపాలన కొనసాగుతుంది. ఉపాధ్యాయుల ఇబ్బందులు మొట్టమొదటిగానే వారికి ప్రమోషన్లు ఇవ్వడం, వారికి కౌన్సిలింగ్ చేయడం, ఎక్కడ పారదర్శకంగా ఏ ఒక్క ఉపాధ్యాయురాలు కూడా ఇబ్బంది లేకుండా బదిలీలు కావడం జరిగింది. ఏదన్నా అరాకొర ఉంటే చెప్పలేను నేను, కానీ ఎక్కడ రాజకీయ జోక్యం లేకుండా పారదర్శకంగా బదిలీ చేయడం వాళ్ళు పూర్తిగా నాకు నమ్మకం ఉంది. ఏ స్కూల్కు పోయినా హెడ్ మాస్టర్ కానీ ఉపాధ్యాయురాలు కానీ మా పిల్లలను అన్ని విధాలుగా తీర్చిదిద్దాలి, సమాజంలో మార్పు రావాలి, మన రాష్ట్రం అభివృద్ధి చెందాలి. అభివృద్ధి చెందాలంటే మనము ఈ విద్యార్థి దశ నుంచే పిల్లలను మంచిగా తీర్చిదిద్దాలనే ఒక ఆలోచన లక్ష్యం ముందు పెట్టుకొని పోతా ఉన్నారు. కాబట్టి
వాళ్ళ ప్రయాణ ఖర్చులకి కానీ భోజన ఖర్చులకు కానీ ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు మన ప్రధానోపాధ్యాయులు గారు పాఠశాల తరఫుకెళ్ళి లాక్డౌన్ జరిగిన క్యాంపులో ఫైరింగ్ రేంజ్ లో సెకండ్ ప్లేస్ వచ్చింది సార్ మన పాఠశాల తరఫుకెళ్ళి. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి బహుమతులు ఇచ్చి ఈ పాఠశాల విద్యార్థులకు తోడ్పడి ఇప్పుడు కూడా ఎమ్మెల్యే గారి ద్వారా 450 ఈ ఆట దుస్తులు ఇప్పిస్తున్నందుకు మొహమ్మద్ ఇబ్రాహీం గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్. మరియు కాంపౌండ్ వాల్ శాంక్షన్ చేయించడంలో కూడా సార్ ముందుండి ఈ పాఠశాలకు రక్షణ లేకుండా ఉన్నది కాబట్టి ఈ పాఠశాల కాంపౌండ్ వాల్ శాంక్షన్ చేయించి ఇప్పుడు ప్రారంభోత్సవానికి మన భూమి పూజకు విచ్చేసిన మన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. 26th వరకు తను ఒకే కంప్లీట్ చేయాలనే కోరిక పైన అన్ని పనులను అందరినీ సమాయత్త పరుస్తూ తను దగ్గరుండి పనులను పర్యవేక్షిస్తున్నందుకు కూడా అందరికీ పాఠశాల తరపుకెళ్ళి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. మరి 1,30,000 పెట్టి ఈ గ్రిల్, ఎందుకంటే ఇక్కడ కొంచెం రిమోట్ విలేజ్ టైప్ లో ఉన్నందున గ్రిల్ ఉండి, ఎందుకంటే విలువైన వస్తువులు, కంప్యూటర్లు, చాలా విలువైన వస్తువులు ఉన్నాయి కాబట్టి రక్షణగా ఆ గ్రిల్ వేయాలని చెప్తే బండా రమేష్ గారు 1,30,000 శాంక్షన్ చేసింది సార్ ఆల్రెడీ. ఇప్పుడు కూడా మన ఇబ్రాహిం గారు మైక్ సెట్ ఇస్తానని కూడా మా పోయిన హెచ్ఎం మేడం గారు అడిగితే తాను ఇస్తానని
అవుతుంది చూడు నువ్వు. 26 జనవరి కల్లా ఇదంతా మంచి కనబడుతుంది. చిన్న చిన్న చెట్లు తెస్తాం ఆ రోజు, అన్ని తెస్తాం. ఓకేనా?
కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి అడిగిన వెంటనే మనకి ఈ పాఠశాల కొరకు సార్ కూర్చోండి.